హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నామండి. ఈ సంవత్సరం ఇదే మా అమ్మాయి పుట్టాక ఈ సంవత్సరం వచ్చింది, ఇప్పుడు వచ్చి ఫంక్షన్కి అయితే వెళ్ళలేదండి. నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు ఫంక్షన్కి వెళ్ళడానికి. పాపను తీసుకుని వెళ్ళి పెద్ద నాకు కొంచెం ఆ పాపతో ఏడుస్తుంటే గట్రా తను ఊరుకుపించాలి కదా, నాకు ఎండలో కూడా తిరగ నాకు పెద్ద ఓపిక లేక వెళ్ళడం మానేసాను ఫంక్షన్ కూడా అండి. మా ఆయన గారు వెళ్ళి వచ్చేస్తారు అన్నమాట. బాబుకు కూడా స్కూల్ ఉన్నది, మరి ఇంకా సెలవులు ఇచ్చారు కాబట్టి మా పాపని బాబుని తీసుకుని అయితే మా ఆయన గారు ఫస్ట్ అయితే నన్ను ఫంక్షన్ తీసుకెళ్ళారండి. మా వేరే ఊరు మాట. మరి మేము 12:30 అవుతుంది స్టార్ట్ అయ్యామాట ఇప్పుడే. అదైతే ఇంతకుముందు అయితే ఇది కొంచెం అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని, కానీ పాప పుట్టాక అసలు వెళ్ళలేదండి. ఇదే ఫస్ట్ టైం ఫంక్షన్కి వెళ్ళమని నేను. ఇక్కడ వాతావరణం చూసారు ఎంత బాగుందో, శుభ్రంగా చెట్లు అవన్నీ ఉన్నాయండి. మా అమ్మాయికి అయితే నేను టోపీ వేసాను, దాంతోపాటు క్లాత్ కూడా కప్పానండి వేడిగాలి తగలకుండాని. మా అమ్మాయి అయితే పడుకుని పోయింది. కొబ్బరి చెట్లు, దాంట్లో వచ్చి మామిడి తోటలు, జీడి తోటలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ చాలా బాగుందన్నమాట. నాకు ఇవన్నీ చూస్తుంటే మా ఊరే గుర్తొచ్చింది. మేము కూడా పల్లెటూరులో ఉండేవాళ్ళం, చిన్నప్పటి నుంచి పెట్టింది పెరిగింది అంతా అక్కడే అన్నమాట. చాలా సంతోషంగా ఉండే ఫ్రెండ్స్ హ్యాపీగా ఇలా హాలిడే ఎండాకాలం సెలవులు వచ్చినప్పుడల్లా ఇలా బయట తిరిగేవాళ్ళం అన్నమాట. ఫ్రెండ్స్ అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిరిగేవాళ్ళం. వీళ్ళు కూడా మా ఆయన స్టాఫే వర్క్ చేసేవారండి మా ఆయన గారితో పాటు. వీళ్ళైతే ఇంకా టైం అయిపోద్ది, దానికి భోజనం టైం 1 అవరే కదా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. మేమైతే స్లోగా వెళ్తున్నాం, పాప బాబు ఉన్నారు కదా. మా బాబు అయితే వెనకాల మా ఆయన గారి ఫ్రెండ్ బండి మీద అయితే వస్తున్నారండి. మేమైతే ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. చిన్న వీడియోస్ తీసాను, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉంటుంది ఇష్టం ఉండదు అని చెప్పేసి వాళ్ళని అయితే నేను కనిపించేలా తీయలేదు. ఓన్లీ మా స్టాఫ్ని మేము మాత్రం పడిలా తీసానండి. చిన్నప్పుడు అయితే చాలా హ్యాపీగా ఉండేది. ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎంజాయ్ చేసి తిరిగే వాళ్ళం. ఇంకా పిల్లలు పుట్టాక అలా ఎంజాయ్ చేయడానికి ఉండదు, వాళ్ళని చూసుకోవడం పెద్ద టైం అయిపోయి సరిపోతుంటుంది కదండి. మాకంటూ ఎవరు చూసే వాళ్ళు కూడా లేరు. పాపని అన్నీ నేనే చూసుకోవాలి, తినిపించడం అన్నీ నేనే చేయాలి కాబట్టి నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు ఫంక్షన్ మీద గట్టని. ఇది ఈసారి మా ఆయనగారు రమ్మన్నారని వెళ్ళానండి. భోజనం అయితే స్టార్ట్ చేసిన మాట. నేనైతే నాన్ వెజ్ తిన్నానండి ఆ రోజు, ఫ్రైడే కాబట్టి. ఫ్రైడే లక్షవారం కూడా తిన్నాం, శనివారం కూడా తిన్నాండి, సోమవారం కూడా తిన్నాను. దానికోసం అయితే ఆ వారంలో ఏ ఫంక్షన్ వచ్చినా నేను వెజ్జే తింటానండి. నాకైతే పన్నీర్ కూర వేసుకుని తిన్నాను, వెజ్ బిర్యానీ. మా ఆయన అలా చికెన్ వేసుకుని తిన్నారండి. మా పాప చూసారు కూర్చొని ఆటలాడుతుందండి. పెద్ద ఇసిపిచ్చేది తనైతే ఎక్కడికి వెళ్ళినా కానీ తన సపోర్టింగ్ బాగానే ఉంటుందండి. ఎన్ని ఊర్లు ఎక్కడ తీసుకెళ్ళినా తను మమ్మల్ని ఇప్పుడు వచ్చి ఇబ్బంది పెట్టలేదండి. చాలా గుడ్ గర్ల్ అండి అదివి తల్లి. మా అబ్బాయి కూడా అంతే అండి. ఆ భోజనం కోసం పెద్ద పేసి పెడితే తింటాడు, లేదంటే సైలెంట్గా పెట్టేదా కోరుకుంటానండి. వీళ్ళందరూ స్టాఫ్ అండి, మా ఆయన స్టాఫ్ అందరూ తినేసి టైంకి వెళ్ళిపోవాలి కాబట్టి గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నారండి. నేను ఈ వీడియో కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసింది. ఫంక్షన్ చాలా ఎండగా ఉంది కానీ ఆ పైన మాత్రం చల్లగాలి వచ్చేదండి మాకు. కిందనైతే వాళ్ళ చుట్టాలు అందరూ తింటున్నారు, పైన మా కోసం మాత్రం ఇది ఏర్పాటు చేశారండి. అంటే టైం ఉండదు కాబట్టి తొందరగా తినేసి వెళ్ళిపోయినాక అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పైన అయితే మాకు ఏర్పాటు చేశారండి. మేమైతే ఫుడ్ తినేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి. నేనైతే చిన్నప్పుడు వీడియోస్ పెడతానండి, చూడండి. మా చిన్నప్పుడు ఎలా చూసామో అన్నీ వాయిస్ చెప్పి మీకైతే వీడియోస్ పెడతాను చూడండి. చాలా ఏ ఊర్లో పెరిగాం, పల్లెటూరులో అన్నీ భలే వాతావరణం అన్నీ బాగుండేదండి. ఫ్రెండ్స్తో గట్రా హ్యాపీగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇదైతే పెళ్లి దగ్గరికి వచ్చామండి. పెళ్లి కొడుకుని ఆశీర్వదించి మేమైతే ఇంటికి వచ్చామండి. నేను పెట్టే వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.